గురువే సర్వలోకానాం బిసజే భవరోగిణాం నిధయే సర్వవిద్యానాం శ్రీ దక్షిణామూర్తియే బ్రహ్మణే నమః. పొన్నాలవంశకలశాంబుదికైరవాప్తం పూర్ణం దయానిధిమనంతగుణైకదిష్ణం రాజాదిరాజముకుటాంచితరత్నసేవ్యం శ్రీరాజయోగి గురుమాంతరతోం నమామి. శ్రీరాజయోగి ప్రియశిష్యం అమలానందదీక్షితం పండరీనాథయోగేంద్రం సద్గురోతే నమో నమః. అస్మద్గురుసమారంభాం కృష్ణసాందీపమధ్యమాం శ్రీ మహావిష్ణుపర్యంతాం వందే గురు పరంపరాం. అచల సాంప్రదాయ పరంపరా గురువులందరికీ వందనములు. శ్రీమద్భాగవత శ్రీకృష్ణ సద్గురు పరబ్రహ్మణే నమః. ప్రబోధ సుడామణి అను శక్తిద్వయ నిరాసకంబైన శుద్ధ నిర్గుణ తత్వ కందార్థ దరువులలో 200 కందార్థమును మనము గురుమూర్తి కరుణచే మననము చేసుకుంటున్నాము. ఏమంటున్నాడు ఈ కందార్థములోనంటే, పెత్తనమున ఏనుంగిల చెత్తను దినవలసే సీమ చిన్నతనమున అత్తుకొని తినును చక్కెర ఇత్తరి ఈరెంట్లో నీకు ఇష్టమేదైతే చేకొను మాదే సృష్టమీదైతే. పెత్తనమున చేటే పెంపొందుచుండును చిత్తములో తెలియా చిన్నతనమే మేలు ఇష్టమేదైతే చేకొను మాదే స్పష్టమీదైతే అని అంటున్నాడు ఇక్కడ. అంటే ఈ చెరుకు రసం అనేటువంటిదే కదా చక్కెర తయారయ్యేది ఇక్కడ. కాబట్టి ఈ చెరుకు రసముతో తయారైనటువంటి చక్కెర అంటే చీమకు చాలా ఇష్టము. ఎందుకంటే చీమకు దివ్యజ్ఞానము, కోడికి కాలజ్ఞానము, మరి కుక్కకు బ్రహ్మజ్ఞానము, పైడి కంటికి భూత భవిష్యత్ వర్తకానమని మనకు పెద్దలు ఈ విధముగా వీటికి నిర్ణయించున్నారు. కాబట్టి చీమకు దివ్య జ్ఞానము అనంటే ఆ చీమ ఏం చేస్తుంది అంటే, మన ఇంట్లో మనకు అమ్మవార్లు ఆ చక్కెర ఒక డబ్బలో పోసి దాసి కిందనో ఎక్కడనో మార్గంగా పెడతారు కదా. ఆ మార్గంగా పెట్టినటువంటి చక్కెరను ఆ సీమ ఏం చేస్తుందంటే పసిగట్టి దాన్ని తినటానికి అది అందులో దూరి అది తిని ఏం చేస్తుంది అని అంటే మళ్ళీ దాని యొక్క వానర సైన్యం అంతా కూడా, దాని సైన్యం ఉంటుంది కదా, సీమ సైన్యం అంతా ఆ యొక్క బృందానికి అంతా చేరవేస్తుంది. కాబట్టి ఆ బృందం అంతా కూడా మరి ఆ పరివారం అంతా కూడా మరి ఎలా వస్తాయి ఆ డబ్బకాడికి చక్కెర కాడికి అంటే ఒకదానికొకటి ఒకదానినొకటికి ఒకదానినొక ఒకటి ఒకదాని వెనుక ఒకటి ఒకదాని వెనుక ఒకటి అది లైన్ కట్టి సైలెంట్గా మళ్ళా అవి అల్లరి లేకుండా సైలెంట్గా లైన్ కట్టి అవి మరి వస్తాయి కదా. మనం చూస్తాం కదా ఒకదాని వెనుక ఎంత పొడుగుంటాయి ఆ సీమలు అంటే దండు, ఆ యొక్క ధార అనేటువంటిది ఆ ఒక లైన్ అనేటువంటిది చాలా పొడుగుంటుంది. కాబట్టి మరి ఆ విధంగా మనము ఒకవేళ డాక్టర్ దగ్గరకు ఒక దగ్గర నీళ్లు పట్టుకోవడానికి మనం లైన్ కట్టినప్పుడు అక్కడ కుండలు పెట్టి మరి ఏమన్నా అక్కడ పెట్టి నేను ముందు పెట్టినా నేను ముందు పెట్టినా అని ఈ అమలక్కలు కొట్టుకుంటారు కదా, సికలు సికలు పట్టుకుంటారు కదా, తిట్టుకుంటారు కదా. మరి అంటే వీళ్ళకన్నా ఆ సీమలు ఎంత సైలెంట్గా అల్లరి లేకుండా అవి ఎంత క్రమశిక్షణ ద్వారా అవి అంటే మనం చీమలను సూచి నేర్చుకోనవలే, వాటి క్రమశిక్షణ వాటి పద్ధతి అవి ఎంత దివ్య జ్ఞానంతో అవి ప్రవర్తిస్తున్నాయి అంటే చీమకున్న జ్ఞానం మనిషికి కూడా లేదు అని ఇక్కడ మనకు అర్థమవుతుంది. కాబట్టి మరి ఆ విధముగా ఆ చక్కెరను మరి ఒక మాధుర్యమును గ్రోలేటువంటి ఆ దివ్య జ్ఞానటువంటి చీమకున్నటువంటి ఒక జ్ఞానము మరి ఏనుగుకుంటుందా? అంత పెద్ద శరీరము కలిగినటువంటిది, అన్ని శరీరాల కన్నా ఉపాధులలో పెద్ద ఉపాధి ఏది అంటే ఏనుగు. కాబట్టి ఆ ఏనుగు ఏం చేస్తుంది అని అంటే ఆ యొక్క చెత్తను తింటుంది. ఆ చెరుకు అనేటువంటి రసము తీసినటువంటి చెత్తని పారేస్తారు కదా, ఆ చెత్తని తీసుకుపోయి ఈ యొక్క దీనికి ఆహారంగా ఇస్తారు. కాబట్టి ఆ ఏనుగుకు ఆ చెత్తని తింటుంది. కాబట్టి ఆ పెత్తనమున ఆ ఏనుగు ఎంత పెద్దగా ఉన్నది అది ఆ రసాన్ని తింటుందా అంటే తినదు. దానిలో ఉన్న రసాన్ని అది గ్రోలుతుందా అంటే గ్రోలదు. అది దానికి ఆహారం ఏది ఇక్కడ అంటే చెత్త. కాబట్టి అందుకొరకు ఏమంటున్నాడంటే పెత్తనమున ఏనుగు ఎలా మరి తినవలసి వచ్చినది కదా, చెత్తను తినవలసి వచ్చినది కదా, పెత్తనమున ఏనుంగిల చెత్తనమును తినవలసి వచ్చినది కదా. ఆ విధముగా ఇక్కడ మనకు ఈ కులాలలో పెద్ద మనుషులు ఉంటారు కదా, ఒక్కొక్క సంఘానికి ఒక్కొక్క పెద్ద మనుషులు అనేటువంటి వాళ్ళు ఉంటారు. ఈ పెద్ద మనుషులు అనేటువంటి వాళ్ళు కూడా ఈ ఏనుగుతో సమానం అని చెప్తున్నాడు ఇక్కడ. అంటే పెత్తనం చేసేటువంటి వాళ్ళందరూ కూడా ఈ లాస్ట్కి ఏమవుతుందంటే ఏనుగు చెత్త తిన్నట్టు వీళ్ళు కూడా చెత్త తినవలసి వస్తుంది. ఎందుకంటే వీళ్ళు పెత్తనమున ఏం చేస్తారంటే ఉబ్బిపోతా అంటారు. వచ్చినటువంటి వాళ్ళకందరికీ సౌకర్యాలు, భోజన సౌకర్యాలు, ఆ అమ్మగారు ఏం చేస్తుంది, అండిపెట్టు అంటే ఆమె అండి పెడుతుంది పాపం. ఎందుకంటే నేను పెద్ద మనిషి కదా, నా భర్త ఒక సంఘానికి ఒక పెద్ద మనిషి కదా, ఒక అధ్యక్షుడు కదా అనేటువంటి ఒక భావంలో ఆమె ఏం చేస్తుందంటే పెడతాను వండి పెడుతుంటే అదంతా ఏమవుతుందంటే వీనికి పెత్తనాలో కూడా పని సరిపోతుంది, కానీ సంపాదన మాత్రం సంపాదించేది ఏం లేదల్లా. అంటే వచ్చేటువంటి వాటి పోవంగా ఇంకా మిగులు వీనింట్లోకి వెళ్ళేవాడు ఖర్చు పెట్టి అందరికీ భోజన సౌకర్యాలు, ఆ సౌకర్యాలు, ఈ సౌకర్యాలు చేస్తాడు. కాబట్టి వీడు ఉన్నదంతా కూడా వీడు గీక్కుంటాడు. కాబట్టి వీదంతా కూడా లాస్ అయ్యే సంగతి వీనికి తెలియదు. కాబట్టి ఆ విధముగా ఈ చెత్త వల్ల ఈ పెత్తనము వదిలించేటువంటి వాళ్ళందరూ కూడా ఈ ఏనుగుతో సమానమని ఇక్కడ మనకు కృష్ణ ప్రభువుల వారు తెలియజేస్తున్నాడు. కాబట్టి మరి అదే విధముగా ఇక్కడ ఏది కావాలనో ఏది లేదో అని ఆలోచించకుండా చేస్తారు కదా ఇంతంతా. మరి ఇది చేయడం వల్ల ఏమైపోతుంది అని అంటే వీళ్ళందరికీ కూడా అది మరి ఆ పెత్తనం వల్ల కూడా అంతా వీడు సంసారాన్ని లూటు చేసుకొని మరి ఆ చెత్త లాస్ట్కి వస్తే మరి చెత్త తినవలసేటువంటి ఒక గతి వీనికి కూడా పడుతుంది. కాబట్టి అందుకొరకే మరి ఈ యొక్క సాంప్రదాయములలో శిష్యునిగా అంటే శిష్యుడు అంటే ఇక్కడ చీమ, ఆ చీమతో చీమ మాధుర్యములో గ్రోలే ఉండేటువంటి ఒక ఆ మాధుర్యములో ఆనందం ఉండేటువంటి యొక్క భావము ఆ శిష్యుని లోపట ఉంటుంది. ఇక్కడ శిష్యస్థానంలో అంతటి మాధుర్యం అనేటువంటిది, ఆ గురుసేవలో ఉన్నటువంటి యొక్క మాధుర్యము ఆ చీమలో ఉన్నటువంటి శిష్యుని లోపట ఇది ఉంటుంది. కాబట్టి గురువుకు సేవ చేస్తేనే నిరంతరము ఉండవాలి. అంటే గురువే గొప్పవాడు, గురువే పెద్ద పెద్ద ఆయన, గురువే సర్వలోకాలకు అధిపతి అనేటువంటి భావములో శిష్యుడు ఉన్నప్పుడే అతడు చీమ వలె ఆ మాధుర్యమును, ఆ సేవలో ఆనందాన్ని గ్రోలుతూ ఉంటాడు. కాబట్టి నేను గురువును కావాలనేటువంటి ఎప్పుడైతే కోరిక పుడుతుందో వానికి ఈ మళ్ళీ పెత్తనం అనేటువంటిది, నేను గురువు అనేటువంటిది అహంకారం తనలో సృజిస్తుంది. కాబట్టి ఆ ముళ్ళ కిరీటం అనేటువంటిది పెట్టుకోవాల్సి వస్తుంది. కాబట్టి కొంతమంది చెట్టు ఎక్కిస్తారు, నువ్వు ఇన్ని రోజులు సేవ చేస్తున్నావు గురువుగారి దగ్గర, నీవు గురువు అయితే నీకు శిష్యులు అవుతారు కదా, మరి నీవు అని పెట్టి చెట్టు ఎక్కుతారు. చెట్టు ఎక్కితే ఆ చెట్టు మీద ఏముంటుంది అంటే ఆ గుడ్లగూబ ఉంటుంది. కాబట్టి గుడ్లగూబని ఎవరైనా ఇంటికి రాణిస్తారా, దాన్ని ఎవరైనా చూస్తారంటే చూడరు. కాబట్టి ఆ గుడ్లగూబ అనేటువంటి స్థితి మళ్ళీ వీనికి వస్తుంది. ఎందుకంటే గురువు కావాలనేటువంటి ఆకాంక్ష వీనిలో ఉన్నట్లయితే అది ఆ గుడ్లగూబకు ఉన్నటువంటి చరిత్ర ఎట్లా ఉంటుందో, గుడ్లగూబని ఎంత మంచిగా చూసుకుంటారో మరి ఈ ఇట్లాంటి సృజించినటువంటి వారిని కూడా ఆ విధంగానే చూస్తారు ప్రపంచికులు. కాబట్టి మరి ఇక్కడ ఆ గురు సేవ చేస్తూ తరించిపోతుంటే అతని కరుణకు పాత్రుడైనప్పుడు అది ఎప్పుడు ఏమి రావాలనో ఎప్పుడు ఏం జరగాలనో అది జరుగుతుంటుంది. కానీ కాబట్టి నేను గురువును కావాలన్నటువంటి కోరిక శిష్యునిలో ఉండరాదు. కాబట్టి ఇక్కడ మా గురువుగారు మరి 93లో నేను ఉపదేశం తీసుకుంటే 2002లో కొంతమంది ఇక్కడ ధర్మాపురి నుండి, అంటే మా మామగారు బ్రహ్మాండైక్యం చెందిన తర్వాత ధర్మాపురి నుండి మేము ఉపదేశమైనాం కదా, ధర్మాపురి ఆశ్రమంలోనే ఉపదేశమైనాం కాబట్టి ధర్మపురి ఆశ్రమం నుండి అక్కడి నుంచి అప్పుడు పండరస్వామి అప్పుడు చాలామందికి బోధాధికారులు ఇప్పిస్తున్నాడు. కాబట్టి మరి మేమందరం ఒకటే బ్యాచ్ కదా, మా బామ్మది నర్సయ్య వీళ్ళందరూ కూడా, గంగాధర్ వీళ్ళందరూ కూడా అప్పుడు బ్యాచ్ ఉండేదన్నట్టు. ఆ బ్యాచ్లో వీళ్ళందరికీ కూడా బోధాధికారులు గురువు గారు ఇప్పించినాడు అక్కడ. అంటే మా బామ్మారికి, తర్వాత ఆశ్రమం నుండి ఇంకా శివరాం వీళ్ళందరూ కూడా ఒక 10 మందికి ఆ ఆశ్రమం నుండి బోధాధికారాలు ఇప్పించినాడు. ఇప్పిస్తే నేను వైశాఖ పౌర్ణానికి అక్కడికి సికింద్రాబాద్ పోయినప్పుడు మా బావగారికి కూడా ఇప్పియండి స్వామి బోధాధికారం అని చెప్పి ఆ గురువు మన గురువు గారు అయినటువంటి పండర స్వామిని అడిగితే, నా శిష్యునికి నేను ఎప్పుడు ఇవ్వాలనో నాకు తెలియదా, నువ్వు చెప్తే నేను ఇవ్వాలనా అని అన్నాడు. నేను అడగలేదు, ఆయననే అడిగినాడు. ఇతనికి కూడా ఇవ్వండి అని చెప్పి అంటే అతనికి ఎప్పుడు ఏమి ఇవ్వాలో నాకు తెలుస్తుంది, నా శిష్యుని నాకు తెలియదా అని చెప్పి అన్నాడు. కాబట్టి వాళ్ళందరికీ కూడా అమ్మగారి దగ్గర ఇప్పించినాడు. తర్వాత 2005లో నాకు అది వైశాఖ పౌర్ణమి రేపు 2 రోజులకు పూజ అనంగా ఫోన్ చేసినాడు. సాంబయ్య, నీవు ఒక 1000 రూపాయలు మాత్రమే తీసుకొని రా, ఇక్కడ నీకు సాందీప్ల వారితే నీకు బోధాధికారం ఇప్పిస్తున్నాను, మాట్లాడినాను, పత్రం కూడా రాసినాను, రా అని చెప్పి సికింద్రాబాద్ నుంచి గురువుగారు ఫోన్ చేయడం జరిగింది. అయ్యా నాకెందుకు ఇప్పుడు బోధాధికారం వద్దు, నేను శిష్యుని లెక్కనే ప్రవర్తిస్తాను, శిష్యునిలాగానే ఉంటాను, కానీ మీరు గురువు ఉండగా నేనెందుకయ్యా మళ్ళీ గురువు నాకెందుకు, నేను నిరంతరం శిష్యునిగానే సేవ చేసుకుంటాను అంటే, అది లేదు నువ్వు రా అని ఆజ్ఞ, రమ్మన్నా కదా రా అని అంటే, అప్పుడు అట్టి ఆర్థిక పరిస్థితులు ఉన్నప్పటికీ కూడా నేను సికింద్రాబాద్కు ఒక 1000 రూపాయలు తీసుకొని రా అని చెప్పినాడు. కాబట్టి ఆ 1000 రూపాయలు తీసుకోవడం కూడా ఆ సమయంలో పరిస్థితులు అది మరి అప్పుడు ఆ పరిస్థితులు ఆ విధంగా ఉండడం వల్ల ఆర్థిక పరిస్థితులు మరి ఒక 1000 రూపాయలు తీసుకొని పోతే 500 రూపాయలు అప్పుడు అమ్మగారికి ఇచ్చి, 500 రూపాయలు సాందీపుల గారికి ఇచ్చి, సాందీపుల వారి ద్వారా బోధాధికారం రాసుకొచ్చి గురువుగారు ఇచ్చి ఆయన అయ్యగారికి నమస్కారం చెప్పు అని చెప్పి సాందీపుల వారికి నమస్కారం చేపించి అమ్మగారికి నమస్కారం చేపించి పంపించినాడు.
2004లో ఇచ్చిన మరి ఇక్కడ ప్రాంతంలో అప్పటికే 50-60 మంది శిష్యులని అయ్యగారికి చేర్పించినాను. మరి అప్పటికి కూడా ఇంకా 2007-6లో కూడా గురువు గారికి నా దగ్గరికి రాకుండా గురువుగారి దగ్గరనే చేర్పించినాను. ఎందుకంటే శిష్యులను అందరినీ అయ్యా మేము ఉపదేశం తీసుకుంటాము అని వస్తే వాళ్ళందరినీ కూడా మళ్ళీ గురువుగారి దగ్గరనే చేర్పించినాను. మరి 2007లో ఇక్కడ ములుగులో పూజ పెట్టుకున్నప్పుడు లాస్ట్లో మరి ఒక 8 మంది వస్తే వాళ్ళని కూడా మరి అయ్యగారి దగ్గరనే ఉపదేశం కండి అని చెప్పి అయ్యగారికి చెప్తే ఆయన మరి ఏమో అనుగ్రహము, మరి ఆ సాంబయ్య ఉన్నాడు కదా ఆయన దగ్గరనే తీసుకోండి, నువ్వే ఇచ్చేయి అని చెప్పి అన్నాడు. అయ్యా లేదు మీరే ఇవ్వండి అని అంటే, లేదు నేను చెప్తున్నాను కదా ఇచ్చేయి అని అంటే మరి ఆనాడు కూడా గురువుగారి ముంగట నేను ఇవ్వలేదు. తెల్లారి వారికి మరి గురువు ఆజ్ఞ ప్రకారంగానే వాళ్ళకు ఉపదేశాలు ఇవ్వడం జరిగింది. కాబట్టి గురువు అనేటువంటి స్థానంలో నేను ఎప్పుడు కూడా చూడలేదు. శిష్య స్థానంలో పట్టినే మరి నా యొక్క ఈ వ్యవహారం అంతా కూడా ఇప్పటికి కూడా అదే విధంగా జరుగుతుంది. కాబట్టి ఆ చీమకు ఎలా ఉంటుందో ఆ యొక్క పెత్తనం కాకుండా గురువు అనేటువంటి భావన కాకుండా నీవు నిరంతరము మనము నిద్ర వచ్చే వరకు సచ్చేంత వరకు కూడా గురువుకు శిష్యులమే. కాబట్టి గురువే పెద్దవారు, గురువే గొప్పవారు, గురువే సర్వంతర్యామి, గురువు స్వరూపమే అది నిరంతరము కానీ నేను కానే కాదు అనేటువంటి భావములోనే మనము మెదులుకొనవలే. కాబట్టి మరి అశాంతం వరకు మరి గురువుగారు లేనప్పుడు నువ్వు గురువు అవుతావా అంటే కాదు. కాబట్టి నీవు కన్నటువంటి వాళ్ళు నిన్ను గురువు అని పిలుస్తారు కానీ నీవెవరిని గురువు అని పిలవాలి అంటే నీ గురువు నీకే గురువు కానీ నీ గురువుని నీవు స్మరించాలి. కానీ నీవు నేను గురువునైనాననేటువంటి అహంకారం ఎప్పుడైతే వస్తుందో అది మళ్ళీ గుడ్ల గూబని నీవు నెత్తిలో పెట్టుకున్నట్లు. ఆ గుడ్ల గూబని నెత్తిలో పెట్టుకుంటే ఎంత హాయిగా ఉంటుంది. మరి ఎవరైనా చూసి నిన్ను మెచ్చుకుంటారా అంటే మెచ్చుకోరు. కాబట్టి ఆ గుడ్ల గూబని కింద దించి కాలు కింద పెట్టి నీవు అహంకారము లేని వానివలే నీ గురువే సర్వస్వం అనేటువంటి భావములో నీవు జీవితాన్ని ప్రయాణించాలి. కాబట్టి నిన్ను నీవు అన్నటువంటి పుత్రులు ఎవరైతే ఉన్నారో నిన్ను గురువుగా వాళ్ళు ఆరాధించుకుంటారు కానీ నేను గురువుననేటువంటి అహంకారం నీ లోపల పొడజూపకూడదు. కాబట్టి నీవున్నంత వరకు నీ గురువే గొప్ప. నీవు ఎప్పటికీ చీమ వలనే ప్రవర్తించవలే. పెత్తనమున ఈ యొక్క ఏనుగు ఆ పెత్తనం ఎవరు పెద్ద మనిషి ఇక్కడ అంటే నీ గురువే, నీ గురువే గొప్ప, నీ గురువే సర్వస్వం, నీ గురువే అంతటా ఉన్నటువంటిది. కాబట్టి నీవు చిన్న సీమ వలె ప్రవర్తించవలే. కాబట్టి ఆ విధంగా ఇక్కడ ఈ పొడజూపరాదు. ఏది నేననేటువంటి అహము పొడచూపరాదు. నేను అనేటువంటి అహముని నీ గురువుకు నీవు పాదరక్షలుగా తొడిగినప్పుడు ఆ పాదరక్షలతో ఆయన నడుస్తాడు కాబట్టి ఆ పాదరక్షల కింద ఈ నేననేటువంటి అహము అణిగిపోతూ ఉండవాలి రోజు రోజుకు. కాబట్టి నిరంతరము నీవు సచ్చే అంతవరకు, నిద్ర వచ్చే వరకు, నీవు సచ్చే వరకు ఆ విధముగా ఉండమని చెప్పినాడు కదా మనకు గురుమూర్తి. ఆ విధముగానే ఆ బాటల్లో పట్టినే, ఆ గురు మార్గములో పట్టినే మనము ప్రయాణము చేయవలే. కాబట్టి ఇక్కడ ఏమంటున్నాడంటే, పెత్తనమున ఏనుంగిల చెత్తను తినవలసే చీమ చిన్నతనమునన్ అత్తుకొని తినును చక్కెర ఇత్తరి ఈ రెంట్లో నీకు ఇష్టమేదైతే చేకొను మాదే స్పష్టమేదైతే. పెత్తనమున చేటే పెంపొందుచుండును చిత్తములో తెలియ చిన్నతనమే మేలు ఇష్టమేదైతే చేకొను మాదే స్పష్టమేదైతే. కాబట్టి పెత్తనం అనేటువంటిది చేటు, అది చెడు మార్గము, మంచి మార్గము కాదు. అది పెత్తనం అనేటువంటిది అది అహంకార వృత్తి కలిగినటువంటిది. కాబట్టి ఈ చిన్నతనం అనేటువంటి చీమనే మేలు. కాబట్టి చిన్నతనం అనేటువంటి శిష్య భావములో బట్టినే నీవు నిరంతరము నీ గురువుకే నీవు చిన్నతనము కాబట్టి, నీ గురువే నీకు గొప్ప కాబట్టి, నీ గురువు కన్నా నీవు ఎన్నడూ కూడా పెద్ద కాదు. కాబట్టి చీమ వలె చిన్నతనమే మేలుగా నీవు ఆరాధించు, సేవించు నీ గురుమూర్తిని. కాబట్టి చెత్త తినే పనులు చేయవద్దు అని చెప్పి కందార్థము ద్వారా నీవు చీమ వలె నీ యొక్క జీవితాంతము నీ గురువుకు సేవ చేస్తూ గురునిష్ట, గురుభక్తి, గురుసేవ అనేటువంటి మార్గములో తరించుమనే చిన్నతనమే మేలు. వినయ విధేయతలతో నిరంకారముగా ఉండుటయే మేలైన విషయము ప్రవర్తనని గ్రహించుమని కందార్థములో మనకు కృష్ణ ప్రభువుల వారు హితోపదేశం చేస్తున్నారని తెలియజేస్తూ ఇంతటితో ఈ కందార్థ భావాన్ని ముగిస్తున్నాను. జై బలో సద్గురు ప్రభు మహారాజుకు జై. సర్వం సద్గురార్పణం.